మిర్చి రైతులకు స్వాగతం. ముందుగా గుంటూరు మిర్చి మార్కెట్లో ధరలతో పాటు ఢిల్లీలో తేజ మిర్చి ధరలను మనం ఒకసారి పరిశీలిద్దాం. గుంటూరు మిర్చి యార్డులో మంచి సుపీరియర్ క్వాలిటీస్, డీలక్స్కి మంచి డిమాండ్ ఉంది. సరుకు ఒకసారిగా తగ్గిందని చెప్పవచ్చు. గుంటూరు మిర్చి యార్డుకి ఈరోజు 52,000 టిక్కీల కొత్త సరుకు వచ్చింది. ఒక 13,000 14,000 దాకా ఏసీల నుంచి వచ్చింది. మొత్తం 65,000 నుంచి 70,000 టిక్కీల దాకా సరుకు ఉంది. అయితే మంచి డీలక్స్ క్వాలిటీస్ కానీ సుపీరియర్ క్వాలిటీస్ కానీ చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. అన్ని వెరైటీస్ కొనుగోలు చేస్తున్నారు. ఫుల్ డిమాండ్ ఉందని చెప్పవచ్చు. ధరలు మనం పరిశీలించినట్లయితే తేజ వెరైటీ 13,000 నుంచి 16,000, సుపీరియర్ క్వాలిటీస్ మంచి సరుకు దొరికితే 16,500, అక్కడక్కడ 16,700 ధర కూడా పలుకుతూ ఉంది. ఇక 2043 మనం పరిశీలించినట్లయితే 14,000 నుంచి మీడియాలు, బెస్ట్లు, సుపీరియర్ క్వాలిటీస్ 17,000, 18,000, 22,000 కూడా కొనుగోలు చేస్తున్నారు. మంచి సుపీరియర్ క్వాలిటీస్ దొరికితే. 355 కూడా మంచి డిమాండ్ ఉంది. బ్యాటరీ వెరైటీస్లో 14,000 నుంచి 18,500 దాకా కొనుగోలు చేస్తున్నారు. సుపీరియర్ క్వాలిటీస్ అంటే అక్కడక్కడ 19,000 ధర కూడా దక్కుతూ ఉంది. ఇక సింజెంటా బ్యాటరీకి కూడా మంచి ధర వచ్చింది. 13,000 నుంచి 17,000, 17,500 మంచి సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే కనుక 18,000 కూడా ధర వస్తూ ఉంది. ఇక 341 DD కూడా ఫుల్ డిమాండ్ ఉంది. చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. 14,000 నుంచి 17,500, సుపీరియర్ క్వాలిటీస్ ఉంటే 18,000, 18,500 ధర కూడా దక్కుతూ ఉంది. ఇక 273 కూడా బాగా కొనుగోలు చేస్తున్నారు. 13,000 నుంచి 16,500, మంచి క్వాలిటీ సుపీరియర్ క్వాలిటీస్ దొరికితే 17,000 కూడా ధర దక్కుతూ ఉంది. ఇక నెంబర్ 5 బంగారం, ఆర్మూరు ఇవన్నీ కూడా 13,000 నుంచి డీలక్స్లు సుపీరియర్ క్వాలిటీస్ దొరికితే 16,000, 16,500, 17,000 కూడా ధర లభిస్తూ ఉంది. ఇక రోమి 26, AK-47 ఇవన్నీ కూడా మంచి చురుగ్గా కొనుగోలు చేస్తున్నారు. 13,000 నుంచి 15,000, 15,200 దాకా కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇక తాలు ధరలు మనం పరిశీలించినట్లయితే తేజ తాలు 7,000 నుంచి 9,500 దాకా కొనుగోలు చేస్తున్నారు. సీడ్ వెరైటీస్ అయితే 3,500 నుంచి 4,000, 4,500, 5,000 దాకా ధర పడతా ఉంది. మంచి ఆరుదల ఉంటే 6,000 కూడా ధర వస్తూ ఉంది. మిర్చికి మంచి డిమాండ్ వచ్చింది. రైతులు కంగారు పడాల్సిన అవసరం లేదు. సరుకు కూడా తగ్గుతూ ఉంది కాబట్టి ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉందని వ్యాపారస్తులు చెప్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది రైతులతో సబ్స్క్రైబ్ చేయించండి.